ఉదయం పెళ్లి, సాయంత్రం ప్రియుడితో నవవధువు జంపు. పెళ్లి రోజున బ్యూటీ సెలూన్కు వెళ్తున్నట్లు చెప్పి ప్రియుడితో నవవధువు పరారైంది. ఈ షాకింగ్ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. పెళ్లింట ఇలా వధువు వెళ్లిపోయిందన్న వార్త స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. వివరాల ప్రకారం పెరంబూర్లోని అంబేద్కర్ నగర్కు చెందిన అర్చనకు మాధవరం బర్మా కాలనీకి చెందిన విజయ్ కుమార్తో వివాహం నిశ్చయమైంది. ఈ మేరకు బుధవారం ఉదయం బెసెంట్ నగర్ ఆలయంలో వారి వివాహ వేడుక జరిగింది. తర్వాత వధువరులు ఇంటికి వెళ్లారు. సాయంత్రం వివాహ విందుకు ఏర్పాట్లలో రెండు కుటుంబాలు బిజీగా ఉన్నాయి. అర్చన తన తల్లిదండ్రులకు రిసెప్షన్ కోసం బ్యూటీ సెలూన్కు వెళ్తున్నానని చెప్పి తన కొంతమంది స్నేహితులతో వెళ్ళింది. అనంతరం అర్చన ఇంటికి తిరిగి రాలేదు. రిసెప్షన్ సమయం దగ్గర పడుతుండటంతో ఆందోళన చెందిన ఆమె తల్లిదండ్రులు అర్చన సెల్ ఫోన్కు ఫోన్ చేశారు. కానీ అది స్విచ్ ఆఫ్లో ఉంది. ఆమెతో పాటు వచ్చిన ఆమె స్నేహితులు కూడా అదృశ్యమయ్యారు. ఆమె తల్లిదండ్రులు విచారించగా అర్చన ఇప్పటికే ఎరుకంజేరికి చెందిన ఒక యువకుడిని ప్రేమించిందని, పెళ్లి తర్వాత అతనిని వివాహం చేసుకోవాలని ప్లాన్ చేసిందని వారికి తెలిసింది. ఈ క్రమంలో బ్యూటీ సెలూన్కు వెళ్లే నెపంతో ఆమె తన ప్రియుడితో పారిపోయిందని కూడా తేలింది. వధువు అదృశ్యం కావడంతో వరుడు, అతని బంధువులు ఒక్కసారిగా విభ్రాంతి చెందారు. దీంతో వివాహ రిసెప్షన్ రద్దు చేసుకున్నారు. ఈ విషయమై అర్చన తల్లి తిరువీకే నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు ఈ విషయంపై దర్యాప్తు చేస్తున్నారు. పారిపోయిన నవవధువు ఆమె ప్రియుడి కోసం గాలిస్తున్నట్టు తెలిపారు.